అసలు చెప్పులు ఎక్కడ పెడితే అదృష్టం కలిసి వస్తుంది, ఎక్కడ చెప్పులు ఏర్పాటు చేస్తే అదృష్టం కలిసి వస్తుంది అంటే, ముఖ్యంగా మనం ఇంటి యొక్క పరిసరాలని దాటి బయటకు వెళ్తే, ఆ ప్రహరీ దాటి బయటకు వెళ్ళిన తర్వాత చెప్పులు వేసుకొని ఆ యొక్క పాదరక్షకులు అనేవి అనేక రకాలైనటువంటి పదార్థాలని, వ్యర్థ పదార్థాలని తొక్కుకుంటూ తొక్కుకుంటూ ఆనించుకుంటూ అనేక మందిని కలుసుకుంటూ కలుసుకుంటూ ప్రపంచమంతా మనం మళ్ళీ రాత్రి చీకటిజాము ఎప్పుడు బయలుదేరి ఇంటికి వస్తాం. చెప్పులు బయట వెళ్ళి తిరిగి రావటం జరుగుతుందో అక్కడికి చెప్పులకి కొంత దైవబలం అనేది తగ్గుతుంది. చెప్పులు కూడా దైవబలం తగ్గుతుంది. ఏమంటే చెప్పులకు ఉంటుందా దైవబలం అంటే తప్పకుండా ఉంటుంది. మనం చెప్పులు కొనేటప్పుడు కూడా మంచి రోజు చూసుకుంటాం, వస్త్రం కొనేటప్పుడు మంచి రోజు చూసుకుంటున్నాం. అటువంటి చెప్పులని గృహ పరిసరాలలో, ముఖ్యంగా రాక్షస స్థానాలలో గనక మీరు ఉంచినట్లయితే తప్పకుండా ఆ యజమానికి మంచి ధనయోగం అనేది లభిస్తుంది. ఎక్కడ ఉంటుంది ఈ రాక్షస స్థానం అంటే, గృహ ఆవరణకు ప్రహరీకి ఆనించకుండా గృహానికి వాయువ్య భాగము, గృహానికి ఆగ్నేయ భాగం బయట వైపున ఇంటికి అక్కడ కనుక చెప్పులు ఉంచినట్లయితే తప్పకుండా అటువంటి మంచి ఫలితాలు వస్తాయి. అంటే మన గృహానికి సంబంధించినటువంటి ఇంటి గోడలకు చెప్పులు ఆనించి ఉంచరాదు. మరీ ముఖ్యంగా చెప్తున్నాం, మొన్న ఒక చోట ఎవరో చెప్పారని సింహద్వారం ఎదురుగుండానే చెప్పులు పెట్టారు, సింహద్వారం పక్కనే చెప్పులు పెడుతున్నారు. అసలు ఆనించి అంటే ద్వారానికి ఆనించి. ఇక్కడ సింహద్వారం అంటేనే మనం లక్ష్మీ యోగం కలిగే విధంగా చూసుకుంటుంటే దాని పక్కనే చెప్పులు, దరిద్ర దేవత అనేది వెంటనే నిల్చున్నట్టుగా వచ్చి. కనుక అటువంటి ప్రయత్నాలు చేయకూడదు. చక్కగా మన చెప్పులను ఎవరైతే ఆగ్నేయ భాగానికి, ఇంటికి ప్రహరీకి మధ్య ఉన్నటువంటి ఆగ్నేయ భాగానికి, అదేవిధంగా వెనక ఉన్నటువంటి వాయువ్య భాగంలో కానీ కనుక చెప్పులు ఏర్పాటు చేసి విడిగా ఇంటి గోడకు తగలకుండా ఒక కబ్బోర్డు పెట్టి అట్లా అటువైపున ఇటువైపున మళ్ళించి మనం చక్కగా కనుక ఇంట్లోకి వచ్చినట్లయితే తద్వారా ఆ గృహంలో విశేషమైనటువంటి ధనలాభము, విశేషమైనటువంటి గృహ యజమానికి పేరు ప్రతిష్టలు, విశేషమైనటువంటి అభివృద్ధి కూడా కలుగుతుంది అని చెప్పి మనకు శాస్త్రంలో తెలియచెప్పబడి ఉంది. కనుక బయట మనం ఉపయోగించే పాదరక్షకులకు ఇంటి పరిసర ప్రాంతాలలో ఇంటి గోడలకు తగలకుండా ఉండాలను ఆ విధంగా చేయటం అనేది మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.